ఇప్పుడు ఈ విజువల్లో నా వెనక కనిపిస్తుంది ఇదంతా కూడా పత్తి కట్టెను కట్ చేయగా వచ్చినటువంటి కుప్ప. అంటే పత్తి కట్టెను పలవరైజ్ చేశారు ఇది చాప్ కట్టర్ ద్వారా. దీని ద్వారానే బయోచార్ తయారు చేసుకుంటున్నారు. ప్రస్తుతము ఏ రైతు నోట విన్నా బయోచార్ బయోచార్ అన్న మాట వినిపిస్తుంది మనకు. అసలు బయోచార్ని ఎందుకు తయారు చేసుకోవాలి, బయోచార్ని ఎందుకు వినియోగించాలి, బయోచార్ వాడడం వల్ల అటు రైతుకు ఏం లాభం, లేదంటే భూమికి ఏం లాభం, అసలు బయోచార్ వినియోగం మీద బయోచార్ ప్రయోజనాల గురించి మునుగోడు హార్టికల్చర్ ఆఫీసర్ విద్యాసాగర్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మీరు చూస్తున్నారు bhoomiputhra, నేను క్రాంతి. నమస్తే సాగర్.
నమస్తే.
సో ఇప్పుడంతా బయోచార్ మేనియా నడుస్తుంది. అంటే రైతులు ముఖ్యంగా సహజ పద్ధతిలో సేంద్రియ వ్యవసాయ చేసే రైతులందరూ కూడా బయోచార్ గురించి మాట్లాడుతున్నారు. బయోచార్ మీద తయారు చేసుకోవడానికి శిక్షణలు ఇస్తున్నారు మాన్యువల్గా. కొన్ని అయితే కంపెనీలు డైరెక్ట్ బయోచార్ని ఉత్పత్తి చేస్తున్నాయి మెషినరీ ద్వారా. అసలు బయోచార్ వినియోగం వల్ల రైతుకు ఏం లాభం, భూమికి ఏం లాభం, బయోచార్ని అసలు ఎందుకు వినియోగించాలి?
అంటే మీరు అడిగిన ప్రశ్న చాలా వ్యాలిడ్ ప్రశ్న. చాలామంది రైతులు కూడా ఇప్పటికే ఫోన్లు చేసి అసలు బయోచార్ నిజంగానే ఉపయోగమా జరుగుతుందా అనేటువంటి విషయాన్ని అడుగుతున్నారు. bhoomiputhra యూట్యూబ్ ఛానల్ ద్వారా సమస్త రైతు లోకానికి దాన్ని తెలియజేసే ప్రయత్నం ఇప్పుడు చేత. బయోచార్ అనేది ఏంటి అంటే, చార్ అంటే చార్కోల్కి సంబంధించిన బొగ్గుకు సంబంధించిన మామూలుగా మనం వాడుకునేటువంటి కట్టెను కాల్చిన తర్వాత ఏర్పడేటువంటి బొగ్గు.
బొగ్గు. ఓకే, బొగ్గు.
ప్రధానంగా బయోచారు అని చెప్పేసి బయోచార్ ఎట్లా వాడుకోవచ్చు, మేము కూడా మేము పత్తి కట్టెను కల్ మొత్తం కాల్చి చేసుకోవచ్చా, లేకపోతే ఇంకో రకమైనటువంటి చేయవచ్చా, భూమిల్ని మేము కాలుస్తున్నాం కదా, ఈ కాల్చినటువంటి బొగ్గునే మేము వాడుతున్నాం, కా కాల్చినటువంటి బూడిదని మేము వాడుతున్నాం, మేము ఇంకా కొత్తగా చేసేది ఏంది అని రకరకాలుగా అడుగుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి.
ఓకే.
అయితే నిజానికి అసలు ఎందుకు కాల్చడము, కాల్చడం వల్ల కలిగే దుష్ప్రభావాలు ఏంటి, కాల్చడం వల్ల కలిగే నష్టాలకు సంబంధించినటువంటిది గమనిస్తే మనం బయోచార్ యొక్క ఆవశ్యకత ఎంత ఉంది, దానివల్ల ఏంటి ఉపయోగం అనేది ప్రధానంగా తెలుసుకోవచ్చు.
ఓకే, తెలుస్తుంది.
అయితే కాల్చడము అనేటువంటి విషయానికి వచ్చినప్పుడు ఓన్లీ పత్తికట్టె గురించో లేకపోతే వరి కొయ్యలు కాలుస్తున్నారు అనేది కాదు. నిమ్మ చెట్లు కత్తిరించిన తర్వాత నిమ్మ చెట్లు కాలుస్తున్నారు, అదేవిధంగా వంకాయ చెట్లు, బెండకాయ చెట్లు, బీరకాయ చెట్లు, ఏవే వేటికి సంబంధించినటువంటిది వస్తున్నా క్లియర్ చేయడానికి తగలబెడుతున్నాం.
ఓకే, అవును. వాటిని క్లియర్ చేయలేక తగలబెట్టేస్తారు.
వన్స్ అది తగలబెట్టడం ద్వారా ఆ తగలబెట్టే క్రమంలో భూమి లోపల ఉన్నటువంటి, ప్రధానంగా భూమి మట్టి లోపల ఉన్నటువంటి వానపాములే కావచ్చు, భూమి లోపల ఉన్నటువంటి సూక్ష్మ జీవులు ఏవైతే మనం వేసినటువంటి ఎరువును కావచ్చు, మనం వేసినటువంటి పెండను కావచ్చు, మనం వేసినటువంటి వీటన్నింటినీ కూడా అది ఈ సూక్ష్మ జీవుల యొక్క ప్రక్రియ జరిపి దాన్ని ఎరువుగా కన్వర్ట్ చేసి మనకిచ్చేటువంటి ప్రక్రియ భూమి లోపల జరుగుతుంది.
ఓకే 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 జరుగుతాయి.
సో ఎప్పుడైతే ఈ కాల్చడం జరుగుతుందో దాని లోపల ఉన్నటువంటి వానపాములు, సూక్ష్మజీవులు, బెనిఫిషియల్కి సంబంధించినటువంటి అన్ని రకాల పోషకాలు దెబ్బతింటాయి.
ఓకే, దెబ్బతింటాయి. ఓకే,
ఎంత దెబ్బతింటాయి అని అంటే దాదాపు వంద నూట యాభై డిగ్రీల ఉష్ణోగ్రతకు సంబంధించినటువంటి దాన్ని టెంపరేచర్కి సంబంధించిన హీట్ తోటి కాల్చేటువంటి పరిస్థితి, మనం కనీసం దగ్గరికి కూడా పోలేని పరిస్థితి ఉంటుంది ఇప్పుడు మంట పెట్టి కాల్చినప్పుడు.
అవును. అవును. అవును.
సో అంత కాల్చినకు సంబంధించినటువంటి బర్నింగ్ తోటి భూమి లోపల ఉన్నటువంటి సూక్ష్మజీవులు, వానపాములు, మనకు కావాల్సినటువంటి మొక్కకు ఉపయోగపడేటువంటి
ఓకే. ఓకే.
ఇవన్నీ కూడా మొత్తం నాశనం అయిపోతుంది, నష్టం జరుగుతుంది.
ఉమ్. నష్టం జరుగుతుంది. ఓకే.
తద్వారా నష్టం జరగడం ద్వారా రైతు తప్పనిసరిగా ఆర్టిఫిషియల్ రసాయనకు సంబంధించినటువంటి ఎరువులు తీసుకొచ్చేసిన ఈ రసాయన ఎరువులను కూడా
ఓకే. ఓకే. ఓకే.
ఖచ్చితంగా నైట్రోజన్ బ్యాక్టీరియా కావచ్చు, ఫాస్ఫరస్ బ్యాక్టీరియా కావచ్చు, ఇదంతా ఆ బ్యాక్టీరియా రూపంలో మొత్తం చిలక జరిగిన తర్వాతనే ఇది నేరుగా మొక్కకు ఉపయోగపడుతుంది, వేరే వ్యవస్థకు ఉపయోగపడుతుంది.
అవును. అవును.
సో అది చేసే క్రమంలో ఉన్న సూక్ష్మజీవులు మొత్తం కూడా చచ్చిపోయినప్పుడు భూమి యొక్క సారం పూర్తిగా తగ్గిపోయే పరిస్థితి ఉంది.
చచ్చిపోతాయి. ఉహు. ఓకే. ఉమ్.
సారం తగ్గిపోవడంతో పాటు మొక్క లోపల వచ్చేటువంటి ఎదుగుదల, దిగుబడి మీద ప్రభావం చూపించే పరిస్థితి ఉంది.
ఓకే.
మనం ఎవరం నేలకు సంబంధించినటువంటి దాంట్లో మనకు ఉన్నటువంటి అవకాశాల్లో పంటను పండించుకొని ఈ పంట ద్వారా మనం లాభ పొందడం కోసం, లాభాలు రావడం కోసం చేసేటువంటి ప్రక్రియ మానవ జీవులుగా మనం చేస్తున్నటువంటి పరిస్థితి. వ్యవసాయం చేస్తున్నామంటే భూమిని మొత్తం నువ్వే నాశనం చేయాలని కాదు, తరతరాలుగా తాతల తండ్రుల కాలం నుంచి వస్తున్నటువంటి భూమిని, సారవంతమైనటువంటి నేలను, సారవంతమైనటువంటి మట్టిని మనం కాపాడి మన తర్వాత జనరేషన్కు, మనం ఉన్న రోజులు వాడుకొని తర్వాత జనరేషన్కి ఇవ్వాలి.
ఓకే. అవును. ఓకే.
ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే విపరీతంగా ఈ మధ్యకాలంలో మొత్తం కాల్చడం అనేది ఒక ఒక ప్యాషన్ అయిపోయింది.
వ్యవసాయ వ్యర్థాలను కాల్చేస్తారు హార్వెస్టింగ్ తర్వాత.
హార్వెస్టింగ్ తర్వాత ఒకనాడు ఒక చిన్న అగ్గిపుల్ల వేసేసేసి చేసేసేస్తే మొత్తం కాలిపోతుంది.
అవును.
ఈ మొత్తం కాలిపోయే క్రమంలో భూమికి అవసరమైనటువంటి ఏదైతే ఎక్కడైతే మనం పంటను కాల్చాలనుకుంటున్నామో పంటతో పాటు సాయిల్ లోపల ఉన్నటువంటి టెక్చర్ కూడా మొత్తం కూడా దెబ్బతింటుంది.
ఓకే. దెబ్బతింటుంది. ఓకే.
తద్వారా సూక్ష్మజీవులు దెబ్బతింటుంది.
ఉమ్.
తద్వారా వానపాములు, ఒక వరిచేను మళ్ళీకి సంబంధించిన కొయ్యకలు పెట్టేసేసి మొత్తం తలగ పెట్టేసేస్తాడు.
ఓకే.
పత్తి కట్టే మొత్తం ఒక దగ్గర కుప్పేసి జరిగి ఒక పర్టికులర్ ఏరియాలో చేస్తున్నాడు.
అవును.
ఇట్లా కాకుండా కొన్నిసార్లు ఈ వరి కొయ్యకలు తలగబెట్టినప్పుడు మా నిమ్మ చెట్లు, బత్తాయి చెట్లు, తోటల పక్కకి ఏడైతే రైతు ఉంటుందో ఏనుగు, తోట, పంటలు అన్నీ కూడా మొత్తం తలిగిపోయే పరిస్థితి.
Okay.
సో ఇవన్నీ తలగబెట్టడం వల్ల పక్షి జాతులు, జంతువులకు సంబంధించినటువంటి పరిస్థితులు, తర్వాత భూమి లోపల ఉన్నటువంటి ఉపయోగాలకు సంబంధించిన మైక్రో ఆర్గానిజమ్స్ అన్నీ కూడా చనిపోతున్నాయి.
Okay. ఓకే. Okay. Okay. Microbes.
తద్వారా తద్వారా భూమి లోపల ఉన్నటువంటి సారాన్ని నష్టం చేస్తున్నాము అనేది ఒక ప్రధాన అంశం.
ఇప్పుడు పొల్యూషన్ కూడా కదా, పెద్ద air pollution. Okay. ఓకే.
దీని తర్వాత మీరన్న విషయంలో ప్రధానంగా సూర్యుని యొక్క కిరణాల నుంచి మనల్ని కాపాడడం కోసం ఓజోన్ పొర అని చెప్పేసి అందరం చదువు.
Okay. ఉంటుంది.
ఓజోన్ పొరను ఈ పొల్యూషన్ లోపల ఉన్నటువంటి పొగ బయటికి వెళ్ళడం ద్వారా ఈ బొగ్గు పులుసు వాయువు ఏదైతే ఉందో దానికి సంబంధించిందంతా పోయి ఓజోన్ పొరను డిస్టర్బ్ చేయడం.
ఓకే. ఓకే.
ఓజోన్ పొరను డిస్టర్బ్ చేయడం ద్వారా సూర్యునికి మనకు మధ్యలో ఉన్నటువంటి తెర మొత్తం ఆగిపోవడం వల్ల టెంపరేచర్స్ పెరిగిపోతున్నాయి.
Very good.
మీరు నలభై డిగ్రీలు నలభై రెండు డిగ్రీలు తెలంగాణ ప్రాంతంలో రావడం అంటే అమ్మ ఎండలు విపరీతంగా ఉన్నటువంటి పరిస్థితి.
అవును. అవును.
ఇవాళ మార్చి పదిహేను ఇరవై తారీఖులనే నలభై ఐదు డిగ్రీలు నలభై ఆరు డిగ్రీల ఉష్ణోగ్రత.
అవును. అవును.
ఎప్పుడో మేల యాభై మేల నలభై ఐదు నలభై డిగ్రీల ఉష్ణోగ్రత ఉండేది, ఏప్రిల్ ఎండింగ్లో జరిగేది అనే పరిస్థితి ఉండేది.
యాభైకి వెళ్ళిపోతుంది. ఉండేది. అవును.
సో ఆ పరిస్థితులే లేకుండా మొత్తం వాతావరణం పైన పొల్యూషన్ పైన ప్ర అత్యంత కీలకమైనటువంటి ప్రభావం జరుపుతుంది.
ఓకే.
మీరు వార్తల లోపలికి లోతుకెళ్ళి చూసినట్టయితే పంజాబు, ఢిల్లీ పరిసర ప్రాంతాల్లో, హర్యానా ఈ ఏరియాలకు సంబంధించినటువంటి దగ్గర విపరీతమైన కాల్చడం ద్వారా అసలు వా గాలిని పీల్చుకునేటువంటి పరిస్థితిని కూడా కష్టతరమయ్యే, చెట్లను పెంచేటువంటి క్రమం తగ్గిపోవడంతో పాటు నాశనం చేసే ప్రక్రియ ఎక్కువ జరగడం వల్ల భూమికి నష్టం, పర్యావరణానికి కూడా నష్టం.
హ్మ్. అవును. హర్యానా. అవును. ఓకే.
సో ఈ కాన్సెప్ట్లో మనం ఆలోచించినప్పుడు వంద శాతం ఖచ్చితంగా బయోచార్ అనేటువంటి ప్రత్యామ్నాయంగా ఇది తప్ప ఇంకేటువంటి ప్రత్యామ్నాయం బయట నుంచి జరిగేటువంటి పరిస్థితి లేదు.
ఓకే. హ్మ్. ఓకే.
అయితే ప్రతి ఓన్లీ పత్తి కట్టెనో లేకపోతే ఓన్లీ నిమ్మ కట్టెనో ఇంకో కట్టెనో దానికి సంబంధించింది ఓన్లీ బయోచార్ ద్వారానే ఉపయోగించుకోవచ్చా, వేరే ద్వారా ఉపయోగించుకోవచ్చా, అసలు భూమి లోపల సూక్ష్మజీవులను చంపడం కోసం జరగవచ్చా అని అంటే ఇప్పుడు పత్తి చేసినప్పుడేమో పత్తి కట్టెను అది చేసి పుల్లల రూపంలో చేసుకొని దీన్ని బయోచార్కు సంబంధించినటువంటి కన్వర్షన్ ఎట్లా చేయొచ్చు, చిన్న చిన్న పుల్లలు చేయొచ్చు.
ఓకే. అవును.
ఇదే కంది కట్టెను చేయొచ్చు, ఇదే మా నిమ్మ కట్టెను చేయొచ్చు, ఇదే మా బత్తాయి కట్టెను కూడా చేయొచ్చు.
ఓకే. ఓకే.
కానీ సైజు ఉన్నటువంటి లావు ఉన్నటువంటి కట్టెను చేయలేని తప్ప మిగతా పుల్లల పుల్లలకు సంబంధించినటువంటి మొత్తం కూడా దాన్ని కూడా మనం చేసుకోవచ్చు.
ఓకే. చేయొచ్చు.
చేసుకోవడం ద్వారా ఏం చేస్తుంది, ఈ బొగ్గు ఏమవుతుందంటే ఆక్సిజన్ లేనటువంటి దాంతో దీన్ని బర్న్ చేయడం ద్వారా మొత్తం యాష్ రాకుండా, బూడిద రాకుండా కేవలం ఒక బొగ్గులాగా ఒక చార్కోల్ వస్తుంది.
హుహు. ఓకే. ఓకే. ఓకే.
ఈ చార్కోలు పిండి పిండిగా చేయడం ద్వారా దీనికి వాటర్ హోల్డింగ్ కెపాసిటీ ఉంటుంది.
హ్మ్.
అంటే నీళ్లను గుంజు గుంజుకునేటువంటి తత్వం, తేమను ఉంచుకునేటువంటి తేమను నిలబెట్టడానికి పనిచేస్తుంది.
వాటర్ రిటర్న్. ఆహా! నిలబెడతది. ఓకే.
తద్వారా నేలల్లో తేమను నిలబెట్టినప్పుడు మా మొక్కలు వేర్ల ద్వారా నీళ్లను పోషకాలను పీల్చుకున్నప్పుడు తేమ ఉంటే సరిపోతుందని అంటున్నాం కదా, ఈ తేమ ద్వారా అవి ఇమీడియట్గా జరుగుతుంది.
ఓకే. అవునవును. అవును. ఓకే.
రెండోది, మైక్రో ఆర్గానిజమ్స్ భూమి లోపల సహజంగా మీరు ఎరువులు వేయకున్నా కానీ పంటలు పండుతాయి.
అవును.
ఎప్పుడైతే మైక్రో ఆర్గానిజమ్స్ మైక్రోబ్స్ భూమి లోపల ఉన్నప్పుడు ఇట్లా కాల్చడం ద్వారా భూమి లోపల ఒక మీటరు రెండు మీటర్ల వరకు ఉన్నటువంటి సూక్ష్మజీవుల యొక్క పరిస్థితి మొత్తం ఏది కూడా ఉండే పరిస్థితి ఉండదు, చచ్చిపోతాయి.
ఉండదు. మిగలదు, చచ్చిపోతాయి. అవును.
అవన్నీ చచ్చిపోయిన తర్వాత ఎట్లా
భూమికి శ- అసలు సారం ఉండదుగా, శక్తి ఉండదు మొక్కల్ని పెంచే.
సారంకు సంబంధించిన సారాన్ని తీసేటువంటి శక్తి సామర్థ్యాలు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి.
హ్మ్.
కాబట్టి ఇప్పటికైనా అందుబాటులో ఉన్న చోట ప్రతి చోట పత్తి కట్టెనే కావచ్చు, మిగతా కట్టెలను కా కాల్చకుండా కాల్చకుండా బయోచార్ ప్రక్రియ లోపల ప్రయత్నం చేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి.
హ్మ్. హ్మ్. పత్తి కట్టే, కంది కట్టే, వరి. ఆ, హ్మ్. ఓకే.
తద్వారా భూమి లోపల పొల్యూషన్ కంట్రోల్ చేసేటువంటి పరిస్థితిని, అదేవిధంగా భూమిని సారవంతానికి సంబంధించినటువంటి కన్వర్షన్ చేసుకోవడానికి పనిచేస్తుంది.
ఓకే. Okay.
రెండో అంశం వాటర్ హోల్డింగ్ కెపాసిటీ పెరుగుతుంది.
ఓకే.
మూడో అంశం ఇదంతా బయోమాస్, మళ్ళీ ఇది కూడా ఎరువులాగానే కన్వర్షన్ అయిపోయి ఒక thirty to forty percent fifty percent వరకు ఎరువుల వినియోగం, మనం రసాయన ఎరువుల వినియోగం కూడా తగ్గిపోతుంది.
అవును. ఓకే. హుహు. తగ్గుతుంది. ఓహ్!
సో రసాయన ఎరువుల వినియోగం తగ్గిపోవడం ద్వారా రసాయన ఎరువుల తోటి ఉన్నటువంటి హీటు భూమి లోపల మొత్తం పొల్యూషన్ ఇదంతా రకరకాల పరిస్థితులతో జరుగుతుంది కదా నేట్ మ్యాటర్ అంతా, అది కూడా క్రమక్రమంగా తగ్గించడానికి అవకాశం ఉంటుంది.
అవును. అవును.
దీని ద్వారా వానపాముల ఎరువులు, తర్వాత మనం భూమి లోపల వేసేటువంటి మిగతా అన్ని రకాల సూక్ష్మజీవులు కూడా అభివృద్ధి జరుగుతుంది, సల్వనిస్తాయి కాబట్టి మైక్రోబ్స్ బతుకుతాయి.
ఓహ్! హుహు. ఓకే. ఓకే.
సో అందుకోసం మనం బయోచార్ వైపు ఎంకరేజ్ చేసుకోవాల్సిన అవసరం. ఇక మొత్తమే భూమిని తలగబెట్టేసేస్తాం, భూమి మొత్తాన్ని సారాన్ని అంతా నాశనం చేస్తామంటే నాశనం చేయడానికి మీరెవరు? మనం పండించుకోవడానికి వచ్చాం, దాని ద్వారా జరిగేటువంటి మేలును ఉపయోగించుకోవాలి.
ఓకే.
దాని ద్వారా అది నీకు లాభాన్ని ఇస్తుంది, భూమి నేల తల్లి నీకు లాభాన్ని ఇస్తుంది.
ఓకే. హ్మ్.
నువ్వు దాన్ని ఎంత బాగా చూసుకుంటే నీకు అంత బాగా దిగుబడులను ఇస్తుంది, అంత బాగా జరుగుతుంది.
అవును. ఓకే.
కానీ నువ్వే సారాన్ని మొత్తం నాశనం చేసిన తర్వాత రేపు పంటలు పండని భూములు అయిపోతాయి.
ఓకే. అవును.
ఇప్పటికే ప్రపంచ దేశాల మధ్య వరల్డ్ వార్స్ జరిగినటువంటి కొన్ని ప్రాంతాల్లో, జపాన్ లాంటి మిగతా దేశాలకు సంబంధించినటువంటి దగ్గర మొత్తం గడ్డే మొలుస్తలేదు, పంటలే పండుతలేవు, జరుగుతలేవు అనేటువంటి అవకాశాలు మనం పేపర్లలో కానీ మీ టీవీలలో కానీ రకరకాల అంశాలలో చూస్తుంటాం.
అవును. చూస్తున్నాం. అవును.
ఇక మనమే కొత్తగా తీసుకొచ్చి ఇంకొక వార్ను సృష్టించేసి చేస్తున్నటువంటి పరిస్థితులుగా భూముల్ని పనికి రాకుండా దయచేసి రైతు సోదరులు రైతుల గురించి ప్రకృతి గురించి ఆలోచించే ఎవ్వరు కూడా భూమి పైన కాల్చకండి,
భూమిని పనికి రాకుండా చేయొద్దు. ఓకే. హ్మ్. వ్యవసాయ వ్యర్థాలని మనం ఫీల్డ్ మీద తగలబెట్టొద్దు.
తగలబెట్టొద్దు.
దాన్ని బయోచార్‌గా కన్వర్ట్ చేసుకొని దాన్ని మళ్ళీ భూమికి వినియోగించడం వల్ల భూమి సారవంతం అవుతుంది.
భూమి సారవంతమవుతుంది, తద్వారా భూమికి లాభం, వ్యవస్థకు లాభం, భవిష్యత్ తరాలకు లాభం.
ఓకే. సో ఓకే. సో బయోచార్ వినియోగం వల్ల డైరెక్ట్, ఇండైరెక్ట్ ఉపయోగాలు చాలా ఉన్నాయి.
అన్నీ ఉపయోగాలే, నెగిటివ్స్ ఏం లేవు ఇక్కడ, అన్నీ పాజిటివ్సే.
సో అవును.
దయచేసి ఈ పాజిటివ్ను స్ప్రెడ్ చేసే ప్రయత్నం చేయాలి, చేద్దాం.
Okay. Thank you. Thank you Sagar.
Thank you.
Thank you.